Horror, suspense, love, comedy, family entertainers ఇలా ఎలాంటి కథలతో సినిమాలు వచ్చినా హీరోల మాస్ యాక్షన్కు ఉండే క్రేజీ వేరు. ఫ్యాన్స్ అందు మాస్ ఆడియన్స్ వేరయా అన్నట్టుగా ఉంటుంది. ఫ్యాన్స్ను ఖుషి చేయడానికి హీరోలు ఎన్నో పాటలు పడుతుంటారు. సినిమాల్లో మన హీరోలు చేసే fights, action sequence, risky shots చూసి ఆడియన్స్ విజిల్స్ వేస్తూ థియేటర్స్లో ఎంజాయ్ చేస్తుంటారు. అసలు అవన్నీ నిజంగా హీరోలే చేశారని నమ్మేలా ఉంటాయి. కానీ సినిమాల్లో ఆ సీన్స్ చేయడానికి హీరోలకు డూప్స్ ఉంటారు. కొంచెం రిస్క్ అనిపించే షాట్స్ను వారితో చేయిస్తారు. హాలీవుడ్ నుండి టాలీవుడ్ వరకు ఈ సాంప్రదాయం ఉంది. జాకీ చాన్, టామ్ క్రూజ్ వంటి కొందరు హీరోలు మాత్రమే ఎలాంటి డూప్స్ లేకుండా రిస్కీ స్టంట్స్ సైతం చేస్తుంటారు. కాగా ఈ మధ్య టాలీవుడ్ బాహుబలి prabhas మీద ఓ రూమర్ గట్టిగానే వినిపిస్తుంది. కొన్ని అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న prabhas ఎక్కువగా డూప్ మీదే ఆధారపడుతున్నాడట. prabhas చేసేవి అన్ని భారీ యాక్షన్ ఎంటర్టైనర్స్. ఆయనకు మోకాలి నొప్పి, నడుము నొప్పి వంటి సమస్యలు ఉన్నాయట. అలా పాన్ ఇండియా స్టార్ prabhas కు కూడా ఒక డూప్ ఉన్నాడు. అతని పేరు కిరణ్ రాజ్. బాహుబలి, సాహో, సలార్ వంటి చాలా సినిమాల్లో నటించాడు అతను. అయితే తాజాగా కిరణ్ రాజ్ గురించి ఓ న్యూస్ వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. అదేంటంటే prabhas హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి 2898 AD. దర్శకుడు నాగశ్విన్ డైరెక్షన్లో వస్తున్న ఈ భారీ సినిమాపై ఓ రేంజ్లో హైప్ ఉంది. ఇది సైన్స్ ఫిక్షన్ మూవీగా వస్తుంది. దాదాపు 500 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. ఇక ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయని టాక్. హాలీవుడ్ రేంజ్లో యాక్షన్ సీక్వెన్స్ను ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తాయని మూవీపై ఓ రేంజ్లో హైప్ క్రియేట్ చేశారు. అదేవిధంగా మరోవైపు మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ చేస్తున్నారు prabhas. ఈ నేపథ్యంలో కిరణ్ రాజ్ తీసుకుంటున్న రెమ్యూనరేషన్ నెట్టింట్లో వైరల్గా మారింది. prabhas డూప్గా చేయడానికి కిరణ్ రాజ్ ఒక్క రోజుకి 30 లక్షలు తీసుకుంటున్నాడట. సాధారణంగా డూప్ అంటే రోజుకి లక్ష తీసుకోవడమే ఎక్కువ. అలాంటిది టాలీవుడ్ కా సలార్ డార్లింగ్ prabhas డూప్కి ఒక్క రోజుకి ఏకంగా 30 లక్షలు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అలా చూసుకుంటూ పోతే ఒక్క సినిమాకు 10 రోజులు చేసిన 3 కోట్లు అన్నమాట. ఇది చాలామంది స్టార్స్ కంటే ఎక్కువే అని చెప్పాలి. ప్రజెంట్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతున్న ఈ వార్తలో ఎంత నిజముందో తెలియదు కానీ prabhas dupe అంటే ఆ మాత్రం ఉంటది అంటూ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.